మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత 1983 జూన్ 25న భారత్ గెలిచిన ప్రపంచ క్రికెట్ కప్పు గురించి కొన్ని విషయాలు చెబుతుండు. Cricket world cup final June 25న 1983లో Lord's మైదానం, లండన్లో భారత్ మరియు వెస్ట్ ఇండీస్ క్రికెట్ ఫైనల్ పోటీ జరిగింది. వరుసగా మూడోసారి ఫైనల్కి వెస్ట్ ఇండీస్ చేరగా గత రెండు వరల్డ్ కప్లు వారు గెలుచుకున్నారు. తొలిసారి ఫైనల్లో అడుగుపెట్టిన భారత్ వెస్ట్ ఇండీస్ను ఓడించి వారి మొదటి వరల్డ్ కప్ టైటిల్ను గెలుచుకుంది. మొహిందర్ అమర్నాథ్ 26 పరుగులు చేసి 3 వికెట్లు తీసినందుకు ఆ మ్యాన్ ఆఫ్ the match అవార్డును అందుకున్నాడు. టాస్ ఓడి భారత్ తొలుత బ్యాటింగ్ చేయాల్సి వచ్చింది. ప్రపంచంలోనే అత్యుత్తమ బౌలింగ్ దళం ఉన్న వెస్ట్ ఇండీస్ను ఎదుర్కోవాలంటే అంత సులువు ఏమి కాదు. టోర్నమెంట్ ఫారంలో లేని సునీల్ గవాస్కర్ 2 పరుగులకే అవుటయ్యిండు. శ్రీకాంత్ మరియు అమర్నాథ్ భాగస్వామ్యం భారత జట్టును 50 పరుగుల మార్క్ దాటించింది. తర్వాత శ్రీకాంత్ను వెస్టిండీస్ ఆటగాడు మార్షల్ ఎల్బీడబ్ల్యూ చేయగా అమర్నాథ్ 26 పరుగులకు వెస్టిండీస్ ఆటగాడు హోల్డింగ్ వేసిన బంతికి బోల్డ్ అయ్యిండు. యశ్పాల్ శర్మ కూడా త్వరగా ఓడిండు. కెప్టెన్ కపిల్ దేవ్ 8 బంతుల్లో 15 పరుగులు చేసిన వెస్టిండీస్ లారీ గోమ్స్ బౌలింగ్లో ఓడిండు. ఆ సమయంలో భారత్ స్కోరు 110 చేసి 5 ఆటగాళ్లని కోల్పోయింది. కీర్తి ఆజాద్ స్కోరు చేయలేకపోయారు. రోజర్ బిన్నీ 2 పరుగులకే ఓడిపోగా సందీప్ పటేల్ 27 పరుగులు చేసి భారత్ను 8 ఆటగాళ్లని కోల్పోయి 153 పరుగులకి చేర్చిండ్రు. ఆల్రౌండర్ మదన్ లాల్ 17 పరుగులు చేయగా 10వ వికెట్ భాగస్వామ్యం ద్వారా 22 పరుగులు వచ్చినాయి. చివరకు వెస్టిండీస్ ఆటగాడు హోల్డింగ్ చేతిలో కిర్మాణీ 14 పరుగులకు బౌల్డ్ అవ్వగా భారత్ 54.4 ఓవర్లలో 183 పరుగులకు అందరి ఆటగాళ్లని కోల్పోయింది. ఇంత తక్కువ పరుగులే కదా వెస్టిండీస్ చేస్తది, ఇక భారత్ ఓడినట్లే అని అందరూ భావించినా భారత్ బౌలర్ల విజృంభణ గెలుపు బాటలు వేసింది. వెస్టిండీస్ ఆటగాడు ఆండీ రాబర్స్ 3 వికెట్లు తీసినప్పటికీ మార్షల్, హోల్డింగ్, గోమ్స్ తలో 2 వికెట్లు తీసిండ్రు. కపిల్ దేవ్ ప్రతి ఒక్క పరుగు కోసం పోరాడండి అని జట్టును ప్రోత్సహించిండు. తొలి ఓవర్నే మెడెన్ వేసి తమ జట్టు సభ్యులకు కపిల్ దేవ్ ఆత్మవిశ్వాసాన్ని పెంచిండు. చివరకు 184 పరుగుల లక్ష్యంతో వెస్ట్ ఇండీస్ బ్యాటింగ్ ప్రారంభించగా బల్విందర్ సంధు వెస్టిండీస్ ఆటగాడు గోర్డన్ గ్రీనిడ్జ్ను బౌల్డ్ చేసి తొలి షాక్ ఇచ్చిండు.
వెస్టిండీస్ ఆటగాళ్లు డెస్మండ్ హెయిన్స్, వివ్ రిచర్డ్స్ కలిసి 50 పరుగుల మార్క్ దాటినప్పటికీ భారత ఆటగాడు మదన్ లాల్ వారిని ఓడించిండు. వెస్టిండీస్ 57 పరుగులకి ముగ్గురు ఆటగాళ్లని కోల్పోయిండ్రు. అదే వేగంలో గోమ్స్ను కూడా భారత్ ఆటగాడు లాల్ ఓడించగా కెప్టెన్ క్లైవ్ లాయిడ్ను కపిల్ దేవ్ క్యాచ్ పట్టుకోవడంతో వెస్ట్ ఇండీస్ 66 పరుగులు చేసి 5 ఆటగాళ్లని కోల్పోయింది. తర్వాత ఫౌడ్ బాకస్ను భారత్ ఆటగాడు సంధు ఓడించగా వెస్టిండీస్ ఆటగాళ్లు జెఫ్ డుజోన్ మరియు మార్షల్ కలిసి 43 పరుగులు జోడించిండ్రు. కానీ అమర్నాథ్ వారిద్దరినీ 124 వద్ద ఓడించిండు. ఆండీ రాబర్ట్స్ను కపిల్ దేవ్ ఎల్బీడబ్ల్యూ చేయగా మైకల్ హోల్డింగ్ను కూడా భారత ఆటగాడు అమర్నాథ్ ఎల్బీడబ్ల్యూ చేయడంతో వెస్టిండీస్ 140 పరుగులకు ఓడిపోయింది. భారత బౌలర్లు క్రికెట్ చరిత్రలో గొప్ప సంచలనం, భారతదేశానికి గొప్ప విజయాన్ని అందించిండ్రు. అమర్నాథ్ మరియు మదన్ లాల్ చెరో 3 వికెట్లు, సంధు 2 వికెట్లు తీసిండ్రు. అమర్నాథ్ ఆల్రౌండ్ ప్రదర్శనకు మ్యాన్ ఆఫ్ the match అవార్డును అందుకున్నాడు. మొత్తానికి భారత్ తమ తొలి క్రికెట్ ప్రపంచ కప్పుని 1983లో జూన్ 25న గెలుచుకున్నారు. భారతదేశ ప్రజలందరికీ ఒక మధురమైన కానుకను ఇచ్చిండ్రు కపిల్ దేవ్ జట్టు. చూసిండ్రా మనవళ్ళు మనవరాళ్లారా, అసాధ్య అయినా పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసం, ఐకమత్యంతో క్రికెట్ ఆడి భారత ప్రజలకు ఒక మరువలేని విజయాన్ని అందించిండ్రు కపిల్ దేవ్ జట్టు. మరి ఉంటాను మనవళ్ళు మనవరాళ్లారా. ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. 3.